హాయ్ అండి, welcome to Kavitha lifestyle. ఇంకా ఉదయాన్నే పూజ అంతా పూర్తయిపోయింది. అమ్మవారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. ఇంక ఈరోజు ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్ వచ్చేసండి, రాయలసీమ స్పెషల్ బొరుగుల ఉగ్గానైతే చేసేసుకుందాము. ఇలా ముందుగానే బొరుగులు అయితే నేను తీసేసుకున్నాను. తర్వాత ఇలా వాటర్లోకి అయితే వేసి కడిగేసుకోవాలి. ఇది అందరికీ తెలిసిన రెసిపీనే, కానీ నేను చేసుకునేది మీతో కొద్దిగా అయితే షేర్ చేసేస్తున్నా. పది మందిలో ఇద్దరికన్నా ఉపయోగపడుతుందని ఉద్దేశంతో నేనైతే ఇలా షేర్ అయితే చేసేస్తున్నాను. తర్వాత మనం ముందుగానే తాలింపుకి పచ్చిమిరపకాయ, ఉల్లిగడ్డ, టమాటా, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, తాలింపు దినుసులన్నీ వేసేసి ఇంక ఇలా మగ్గనివ్వాలి కాసేపు. ఈలోగా మనము బొరుగులు అయితే నానబెట్టేసుకోవాలి. ఇవి గుంటకల్ సైడ్ అయితే దొరుకుతాయండి. ఇవి ముందు ఒక్క నిమిషం అయితే సరిపోతుంది నానడానికి, అంతే పెద్దగా అవసరమైతే పడదు. ఒక పదే పది నిమిషాల్లో రెడీ అయిపోయేది బొరుగుల ఉగ్గాని. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసేసి ఇంకొకసారి కలిపి మూత అయితే పెట్టేసుకుందాం. ఇంతలోగా మనకి బొరుగులు కూడా మంచిగా తడిసిపోయి అయితే ఉన్నాయి. మనం ఇప్పుడు చక్కగా వాటర్ అంతా పిండేసుకొని ఇలా పక్కన గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. తాలింపు కూడా మంచిగా మగ్గిపోయిందండి. చూసారా ఎంత చక్కగా అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనము ముందుగానే తడిపి పెట్టుకున్న బొరుగులు అయితే వేసేసుకోవాలి. కొంతమంది ఉప్పు బొరుగులు వాడుతుంటారండి, నాకు ఎందుకో నచ్చదు. అవి తొందరగా నానవు, అందులో పెడుచు పెడుచులాగా ఉంటుంది. కానీ గుంటకల్ సైడు బుడ్డ బొరుగులండి చాలా అంటే చాలా బాగా ఉంటాయి. టేస్ట్ కూడా సూపర్గా అయితే ఉంటుంది ఉగ్గానికి. ఇందులోకి ఒక హాఫ్ చెక్క వరకు లేదా ఒక నిమ్మకాయ సైజు వరకు అయితే పిండేసుకుందాము. నిమ్మరసాన్ని పిండేసుకొని ఒక్కసారి కలిపి మూత పెట్టేసుకొని ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. ఇందుకు కాంబినేషన్గా మెత్తటి పకోడీ చేసేసుకుందాం. తగినంత ఉప్పు, అలాగే వంట సోడా వేసేసుకొని కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. అలా అయితేనే సాఫ్ట్గా వస్తాయి పకోడీలు. చాలామంది ఉగ్గాని బజ్జీలు చాలామందికి కాంబినేషన్గా అయితే అవే తింటారు. కానీ ఈరోజైతే నేను మెత్తని పకోడీ చేసేసుకుంటున్నా. మా సైడ్ స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అలాగే ఫేమస్ ఏదైనా ఉంది అంటే ఈ బొరుగుల ఉగ్గాని, అలాగే బజ్జీలండి. చిన్న చిన్న ఫంక్షన్ జరిగినా, అలాగే పెళ్ళిళ్ళు కానీ ఏ ఫంక్షన్స్ జరిగినా కంపల్సరీగా బొరుగులు ఉగ్గానైతే ఖచ్చితంగా టిఫిన్లో యాడ్ చేస్తారు.
చాలా ఫేమస్ అండి రాయలసీమ స్పెషల్ బొరుగులు ఉగ్గాని బజ్జీ. ఇలా ఆయిల్ హీటెక్కిన తర్వాత మనం ఇందులోకి చిన్న చిన్నగా వేసేసుకోవడమే. కొద్దిగా వేసేసుకున్న తర్వాత ఇంకొకసారి ఇలా కాలనివ్వాలి. తర్వాత మనము తిరగదిప్పేసుకోవాలండి. ఫ్లేమ్ మటుకు మీడియంలోనే పెట్టేసుకొని వేయించుకోండి. అలా అయితేనే లోపల చక్కగా కాలుతాయి. చూసారా, కలర్ మారేదాకా వేయించుకోవాలి. తర్వాత మనము తీసేసుకుందాం. చూసారా, సూపర్ సూపర్గా ఉండే మెత్తటి పకోడీ రెడీ అయిపోయింది. ఇలా ఒక ప్లేట్లో ఒక్క నిమిషం దాకా అలా పెట్టేస్తే వచ్చిన ఇంకా ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఇలా దిగిపోతుంది. తర్వాత ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి. టేస్టీ టేస్టీగా ఉండే ఉగ్గాని అలాగే మెత్తని పకోడీ మీలో ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. చూసారా, సూపర్గా అయితే వచ్చేసిందండి. ఇంకా పెట్టి మా వారికి అయితే ఇచ్చేస్తున్నాను. ఇంక ఇప్పుడు మనము పిల్లలైనా పెద్దలైనా ఎంతో బలాన్ని ఇచ్చే మన రాగి లడ్డు అండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. పిల్లలకైనా పెద్దలకైనా హెల్దీ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. చాలా మంచిది. రెండు కప్పుల వరకు రాగి పిండి తీసుకున్న, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు శనక్కాయ విత్తనాలు, అలాగే ఒక గిన్నె కొబ్బరి గిన్నె తీసుకున్నాను. తర్వాత అర కేజీకి ఎక్కువగానే ఉంటుందండి బెల్లం తీసేసుకొని ఒక ఐదారు యాలక్కులు తీసేసుకొని తర్వాత ఒక చిన్న కప్పు వరకు నెయ్యి తీసుకున్నాను. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పిల్లలకి బలం రావాలంటే, ఉక్కులాగా తయారు కావాలంటే ఈ లడ్డు డైలీ ఒకటి పెట్టండి. పిల్లలు చాలా ఆరోగ్యకరంగా ఉంటారు. ఎముకలకు కూడా చాలా బలం అండి. తర్వాత నువ్వులు దోరగా వేయించేసుకోవాలి. వేగిన తర్వాత ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. తర్వాత శనక్కాయ విత్తనాలు కూడా ఇలా వేసేసుకొని కలర్ మారేదాకా వేయించేసుకోవాలండి. చూసారా, కలర్ అయితే వచ్చేసాయి. ఇంకా చాలు, ఇంతవరకు వేయించేసుకోవాలి. తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి తీసేసుకొని కొద్దిగా ఒక రెండు నిమిషాలు చల్లారనివ్వాలి. మరి స్టవ్ పైన ప్యాన్ అయితే ఉంది కదా, ఇందులోకే నెయ్యి అయితే వేసేసుకుందాము. ఒక హాఫ్ కప్ వరకు నెయ్యి వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం ముందుగా చూపించిన రాగి పిండి వేసేసుకోవాలి. కరెక్ట్ కొలతండి. ఈ లడ్లు ఖచ్చితంగా చేసి అయితే పిల్లలకి పెట్టండి, అలాగే పెద్దలకైనా పెట్టండి. నెల రెండు నెలలైనా నిలువ ఉండే లడ్లని చెప్పుకోవచ్చు ఇవి. ఇలా మంచి సువాసన వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పిల్లలకి లంచ్ బాక్స్కి ఇలా డైలీ ఒకటి పెట్టండి, చాలా చక్కగా ఉంటాయి లడ్లు కూడా. తర్వాత మంచి సువాసన వచ్చే వరకు వేయించేసిన తర్వాత ఇలా ఒక గిన్నెలోకి అయితే తీసేసుకోవాలి. నేను ఇంకా బెల్లాన్ని దంచి రెడీగా అయితే పెట్టేసుకున్నా, మెత్తగా చేసేసుకున్నాను. తర్వాత ఒక కొబ్బరి గిన్నె అయితే చూపించా కదా ఇంతకుముందు, అది కూడా చక్కగా తురిమి ఇలా పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడైతే మిక్సీకి పట్టేసుకోవాలి. ఇలా రెండు కలిపి మిశ్రమాన్ని వేసేసుకొని మనము మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. బరక బరకగానే పట్టేసుకోవాలండి. చూసారా, ఈ విధంగా వస్తే సరిపోతుంది. చూసారా, ఇలా బరక బరకగానే పట్టేసుకోవాలి.
తర్వాత ఒక గిన్నె తీసేసుకొని ఇందులోకి అంతా వేసేసుకుందాము. ఇంకా మిగతాది కూడా ఉంది కదా, అవన్నీ వేసేసుకునేటప్పుడు ఒక ఐదారు యాలక్కులు కూడా ఇందులోకే వేసేసుకుంటే మంచి సువాసన అయితే లడ్డుకి ఇస్తుంది. తర్వాత మిగతాది కూడా వేసేసుకున్నాం చూసారా. ఇంకా రెండు ఇలా ఉంచాం కదా. ఇప్పుడు ఇందులోకే మనము ముందుగానే వేయించి పెట్టుకున్న రాగిపిండి కూడా వేసేసుకోవాలి. రాగిపిండి మీడియంలోనే పెట్టుకొని ఫ్లేమ్ మటుకు మీడియంలోనే పెట్టుకొని మంచిగా వేయించుకోవాలండి. మంచి సువాసన వస్తేనే లడ్డుకి మంచి టేస్ట్ వస్తుంది. తర్వాత ఇలా చక్కగా కలిపేసుకోవాలి. ఈ మూడిటిని చక్కగా కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు కలిపిన తర్వాత మరి మిక్సీ జారు తీసేసుకొని ఇందులోకి ఒక రెండు స్పూన్ల వరకు ఇలా పొడిపిండి వేసేసుకున్న తర్వాత బెల్లం ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఇలా బెల్లం కూడా రెండు గుప్పిళ్ళు వేసేసుకొని తర్వాత మరి దీనిపైన కొద్దిగా ఒక రెండు స్పూన్ల వరకు మరి ఈ పిండి వేసేసుకొని ఇంకొకసారి మిక్సీకి పట్టేసుకుంటే మనకి లడ్లు కట్టుకోవడానికి చాలా చక్కగా వచ్చిందండి. చూసారా, ముద్ద కడితే ఇలా వచ్చేసింది. చూసారా ఎంత చక్కగా ఉందో. ఇంతవరకు మనకి పర్ఫెక్ట్గా అయితే వచ్చేసిందండి. తర్వాత ఒక తాంబాని తీసేసుకొని ఇందులోకే వేసేసుకుందాం. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. ఇంకా మిగతాది కూడా అంతా ఇలాగే సేమ్ ప్రాసెస్లోనే చేసేసుకోవాలి. ఇంకా ఈ మూడిటిని కలిపిన తర్వాత మనమైతే ఒక కొబ్బరి గిన్నె తురం పట్టుకున్నాం కదా, అది ఇందులోకి వేసేసుకుందామండి. ఇలా వేసేసుకొని ఇంకా వీటన్నిటిని మంచిగా చక్కగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. ఇలా అన్నిటినీ బాగా చక్కగా కలిపేసుకుంటే మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే కొద్దిగా నెయ్యి అయితే మిగిలిపోయిందండి గిన్నెలోన, ఇంకా అది కూడా ఎందుకులే అని చెప్పేసి ఇందులోకే వేసేసుకున్నాను. చూసారా ఎంత చక్కగా వస్తున్నాయో లడ్లు. టేస్టీ టేస్టీగా ఉండే రాగి లడ్లు సూపర్ అంటే సూపర్గా ఉంటాయండి. పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి మాత్రం చాలా మంచిదండి. డైట్లో ఉంటారు కదండి వాళ్ళైతే, డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి డైలీ ఇది ఒక లడ్డు తినొచ్చు. హై ప్రోటీన్ అయితే అందుతుంది, కాల్షియం అందుతుంది, అన్నీ చక్కగా పోషకాలన్నీ అందుతాయండి. డైట్లో ఉండేవాళ్ళు కంపల్సరీగా ఇదైతే ఒకటి తినండి. ఇంకా ఇలా చేసేస్తూ ఉన్నాను. ఇంకా మా వారైతే ఏదో జోక్ వేశారు, దానికి నవ్వుతూ ఉన్నానండి. ఇంక ఇలా అన్నీ లడ్లన్నీ కట్టేసి పెట్టేసుకుంటున్నాను. చూసారా ఎంత చక్కగా వచ్చాయో. టేస్టీ టేస్టీగా ఉండే రాగి లడ్డు ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా నాకు తప్పకుండా కామెంట్లో చెప్పండి. చూసారా, నెల రోజుల పాటు నిలువుండే రాగి లడ్డు. ఇంకా ఒక్కసారి చూపిస్తున్నా చూడండి ఎంత చక్కగా ఇలా విరుగుతున్నాయో. నోట్లో వేసుకుంటే ఇట్టే కరిగిపోయేటట్లు వచ్చాయండి. సూపర్ అంటే సూపర్. చూసారండి. ఇందులోకి కొన్ని జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసేసుకోవచ్చు, కానీ ఏం అవసరం పడదండి, ఇవే సరిపోతాయి. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. బాయ్ అండి.